Welcome to innovative farming.
నా పేరు మలిశెట్టి విజయభాస్కర్ రెడ్డి, ఖానాపూర్ గ్రామం, బిజినాపల్లి మండల్, నాగర్కర్నూల్ జిల్లా. నేను ఒక సామాన్య సన్నకారు రైతుని. నాకు ఒక 3 ఎకరాల పొలం ఉంది. నేను ఒక 8 ఎకరాల నుంచి, అంటే 8 సంవత్సరాల నుంచి పత్తి వేస్తున్నాను. అందులో అంటే ప్రతిసారి దిగుబడి బాగా 8 క్వింటాల దాకా వచ్చేది నాకు. కాకపోతే ఒకటి ఏంటంటే 120 రోజులు దాటిన తర్వాత గులాబీ రంగు పురుగు అధికంగా వచ్చేది. దానివల్ల కొంత పత్తి లాస్ అయ్యేవాను. ఆ ఉన్న పత్తిల్ని పురుగు వచ్చేయడం వల్ల చాలా మిగతా పత్తి కూడా ఇబ్బంది పాడయ్యేది. దీని సమస్య కోసం పరిష్కారం సార్ వాళ్ళు అంటే సైంటిస్టులను అడిగాము, అన్ని ప్రయోగాలు చేస్తున్నామని చెప్పేవారు. తర్వాత ఒక దీన్ని మీరు సెర్చ్ చేస్తే యూట్యూబ్లో కానీ కేవీకే సైంటిస్ట్ని అడిగితే మాకు భారతీయ పత్తి పరిశోధన సంస్థ వారు నాగపూర్ వారు మరియు ATGC company వాళ్ళు ఈ కేవీకే సైంటిస్టులతో కలిసి మాకు గాసిప్లేయర్ అనే ఒక మందు జెల్ ఇచ్చారు. అంటే పత్తిలో గులాబీ రంగు పురుగు నివారణ కోసం ఇది పెడితే రాదు, తగ్గుతుంది అనే ఒక కాన్సెప్ట్ వాళ్ళు మాకు చెప్పారు. దాని గురించి మేము దాన్ని అప్లై చేస్తాం. ఒక 35 అంటే మన పత్తి పెట్టిన 35 రోజులకు ఒకసారి జెల్లు, 45 నుంచి 50 రోజుల మధ్య ఒకసారి, 70 రోజుల మధ్య ఒకసారి, 3 సార్లు పెట్టాము. అది కూడా ఇంకా జెల్ ఏంటంటే 125 గ్రాములు ఒక ఎకరాన్ని పెట్టుకోవాలి. ఒక ఎకరంలో 400 మొక్కలకు దాన్ని పెట్టుకోవాలి. బుట్టు పద్ధతి ప్రకారం పెట్టుకోవాలి. దాన్ని పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే గులాబీ రంగు పురుగు మాకు అదుపులోకి వచ్చింది. గతంలో మాకు 8 క్వింటాలు వచ్చేది, ఈసారి 10 క్వింటాలు దాటింది. అంటే 2 క్వింటాలు నాకు ఎక్స్ట్రా వచ్చింది. మందులు రసాయన పిచికారులు తగ్గింది. దీనివల్ల చాలా ఉపయోగమైంది మాకు. ఇది ATGS company వాళ్ళు ఇవ్వడం వల్ల చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
ఇప్పుడు గులాబీ రంగు పురుగు వల్ల కలిగే నష్టం ఎట్లా ఉంటుంది?
నష్టం ఎట్లా ఉంటుందంటే సార్, ఒక చెట్టుకు 100 కాయలు వచ్చాయనుకోండి, 100 కాయల్లో ఒక లాస్ట్ ఇలా 100 డేస్ దాటిన తర్వాత 20 కాయలు వచ్చినా, 20 కాయలు మిగిలినా కానీ మనకు సార్ ఏమవుతుందంటే పత్తి ఒక 4 క్రాఫ్లు వస్తుంది. అంటే 4 సార్లు పికింగ్, 4 పికింగ్స్ వస్తాయి. 4 పికింగ్ అప్పుడు మొత్తం వచ్చేసి ఉంటుంది. దానివల్ల క్రాఫ్ అంటే ఆ సారి వచ్చే పికింగ్ అంతా లాస్ అవుతుంది.
అంటే దానివల్ల వచ్చే నష్టం ఎలా?
నష్టం ఏంటంటే విత్తును మొత్తం పురుగు తినేస్తుంది. దానివల్ల వెయిటేజ్ తగ్గుతుంది, రంగు మారుతుంది, పత్తి చాలా లాస్ అవుతుంది దానివల్ల.
ఇంచుమించుగా గులాబీ రంగు పురుగు వలన మీ ఏరియాలో ఎంత నష్టం అయ్యేది?
సార్ అంటే ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం చూస్తున్నా, అంటే నేను 8 సంవత్సరాల నుంచి పెడుతున్నా. 8 సంవత్సరాల నుంచి లాస్ట్ స్టేజ్లో అంటే లాస్ట్ 4th picking అప్పుడు మొత్తం పురుగు వచ్చేసి ప్రతి ఎకరాకు 2-3 క్వింటాలు లాస్ అయ్యేది సార్.
అట్లీస్ట్ ఒక 2-3 క్వింటాల్స్ మీకు.
2 క్వింటాలు లాస్ అవుతుంది 5 ఎకరాకి 2-3 క్వింటాలు. అంటే చాలా దిగుబడులు లాస్ అవుతున్నాయి.
మరి మీరు దాన్ని అదుపులో ఉంచడానికి గత 8 సంవత్సరాలుగా ఉందా సమస్య మీకు ఇది?
ఆ సమస్య ఉంది. దానికోసం ఏం చేస్తామంటే లింగాకర్షక బుట్టలు పెట్టినాము. పెట్టినా కొంతవరకు అదుపులోకి వచ్చింది, కానీ 70% అయితే
ఎటువంటి 70% అదుపులోకి రాలేదు.
రాలేదు.
ఎట్లాంటి మందులు వాడినారు?
దానికి మామూలుగా అంటే పురుగు మందులైనటువంటి బెంజర్ కానీ, డెలిగేట్ కానీ, వాటితో పాటు మన వేప అజాడిరక్త వేప నూనె చేయడం జరిగింది. అయినా కూడా కొన్నిసార్లు కంట్రోల్ అయ్యేది. మళ్ళీ ఒక 1 to 2 days దాటిన తర్వాత నీకు ఏ మందులు పిచికారి చేసినా అదుపులోకి రావట్లేదు. ఈ గ్యాస్
ఈ గులాబీ రంగు పురుగు యొక్క సమస్య మీకు ఎప్పుడు కనపడింది?
ఒక 4 years back
అంటే పంట 4 years back పంట ఏ దశలో ఉన్నప్పుడు కనపడింది?
పంట సార్ 90 నుంచి 120 రోజుల మధ్యలో ఉన్నప్పుడు కనిపిస్తుంది.
ఎలాంటి నష్టం, ఎలాంటి సిమ్టమ్ కనపడింది?
సింటమ్స్ ఎలా అంటే మన కాయలోకి పురుగు ఎప్పుడో వెళ్ళిపోతుంది. పువ్వు ఉంటుంది కదా, మొగ్గ పువ్వు పూసినప్పుడు అందులో పైన పూలు వాడిపోతుంది, అందులో వెళ్ళిపోయి ఉంటుంది, ఆల్రెడీ కాయలోకి వెళ్ళిపోయి ఉంటుంది. కాకపోతే మనం చూడడానికి కాయ నిగనిగా ఉంటుంది, ఎలాంటి ప్రభావం కనిపించదు. పత్తి విచ్చుకున్నప్పుడు లోపల పత్తిలో నల్లగా అయ్యి ద్రవం అనే కారి లోపల మొత్తం నల్లగా అవుతుంది.
కాయ చూడడానికి మామూలు కాయలాగానే ఉంది.
మామూలు కాయలే ఉంటుంది, కాకపోతే లోపల పత్తి ఉండదు, అంత గుడ్డి పత్తిలా వలిపోతుంది.
ఆ!
అది కాయ మామూలుగా వచ్చుకుంటుంది, మొత్తం ఇచ్చుకోదు కంప్లీట్గా, ఒక సగం భాగం సగం మాత్రమే ఇచ్చుకుంటుంది కాయ,
గుడ్డి పత్తి అవుతుంది. కాయ పగలదా? ఆ! సగం మెచ్చుకుంటుంది. సో, అందులో చూసి చూస్తే అందులో పురుగు
మొత్తం పురుగే ఉంటుంది అందులో. అది మొత్తం దిగుబడి దాన్ని ఆ పత్తిని ఒకవేళ తీసినా పత్తి బలవంతంగా తెచ్చి మన పత్తితో ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఈ పత్తి కూడా పాడవుతుంది విత్తనం. దీని నుంచి దానికి స్పైడర్స్
పత్తి దాన్ని మళ్ళీ సెపరేట్ చేస్తారా? మంచి పత్తి, పాడైన పత్తి లేకపోతే
యాక్చువల్గా మేము ఏం చేస్తామంటే ఈ ఫస్ట్ ఇయర్లో అయితే మాకు తెలియక రెండు కలిపి పెట్టాం సంవత్సరాలు.
హ్మ్.
కలిపి పెట్టడం వల్ల ఏమైంది, మొత్తం పత్తి డ్యామేజ్ అయింది, విత్తనం డ్యామేజ్ అయింది.
ఉన్న పత్తి కూడా దాని నుంచి దానికి స్ప్రెడ్ అయిపోయి డ్యామేజ్ అయిపోయింది.
తర్వాత ఏం చేస్తామంటే ఈ లాస్ట్ ఇయర్ అంటే లాస్ట్ ఇయర్లో పికింగ్ వచ్చే పత్తిని తీసి పక్కెడుతున్నాం. ఇంకా అయినా దానివల్ల ఏమవుతుందంటే సంచులు పెట్టడం వల్ల బొక్కలు హోల్స్ కావడం, ఇంట్లో కొంచెం మనము దురదలాగా ఇంట్లో ఏర్పడుతుంది ఈ గులాబీ రంగు పురుగు వల్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి లాస్ట్ స్టేజ్లో ఏమవుతుంది, ఒక 2 ఇయర్స్ నుంచి ఆ లాస్ట్ ఫోర్త్ పికింగ్ చేయకుండానే దాన్ని మేము తీసేస్తున్నాం సార్.
హ్మ్. హ్మ్.
కొట్టేసి వేరే క్రాఫ్ట్కు ఆల్టర్నేట్ వెళ్ళిపోతున్నాం. మన లేబర్కి వస్తారు కదా పత్తి అడ్డు తీయడానికి వచ్చే వాళ్ళకు, దానివల్ల వాళ్ళు కూడా విముఖత చూపుతారు.
ఆ! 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 ఆ!
దోమ లాస్ట్ స్టేజ్లో ఏమవుతుందంటే ఇప్పుడు దురద రావడం వల్ల కొంతమందికి ఎలర్జీస్ వస్తున్నాయి, మేము రామని అనేది ఒకటి అదొకటి విధంగా ఏర్పడుతుంది.
హ్మ్. ఇప్పుడు పత్తి తేపానికి వచ్చిన వాళ్ళకి మంచిగా కుల్లా అయిపోయిన పత్తి ఎంత ఏరుతారు?
కొన్ని
ఈ గులాబీ రంగు పురుగు వల్ల నష్టమైన పత్తి అయితే ఎంత ఏరగలుగుతారు?
మా సార్ అంటే గులాబీ రంగు వచ్చిన పురుగు వల్ల వేయడానికి చాలా ఒక మనిషి రోజుకి 20 కిలోల కన్నా ఎక్కువ ఏరరు.
ఆ!
గులాబీ రంగు పురుగు రాకుండా ఉన్న పత్తి 30 నుంచి 40 కేజీల మధ్యలో ఏరుతారు.
ఆ!
అంటే 15 కేజీలు తేడా ఉంటుంది సార్.
అంటే ఏరడానికి కూడా మీకు లేబర్ కాస్ట్ ఎక్కువ.
దానికి దీనికి లేబర్ కాస్ట్ ఎక్కువ అవుతుంది. ఈ ఏది గులాబీ రంగు పురుగు వచ్చిన దానికి కాస్ట్ ఎక్కువ అవుతుంది.
ఆ! ఆ!
పత్తి మంచిగా ఉండదు, రంగు మారుతుంది, ఖర్చు ఎక్కువ వస్తుంది నాకు, దిగుబడి లేదు, నాకు తెలియదు, ఖర్చు ఎక్కువ అవుతుంది, లేబర్ ఖర్చు ఎక్కువ అవుతుంది.
ఆ! సో, నాణ్యత లేదు, దిగుబడి లేదు. మళ్ళా తీయడానికి కూడా లేబర్ ఖర్చు ఎక్కువ. ఇప్పుడు మరి ఈ దానికి అన్ని రకాల మందులు వాడినప్పటికీ ఎంత నష్టమైంది?
అన్ని రకాల మందులు వాడినా కూడా సార్ ఎకరా అంటే లాస్ట్ 3 క్వింటాల్స్ లాస్ అవుతున్నాం, 2 నుంచి 3 క్వింటాల మధ్య లాస్ అవుతుంది ప్రతి సంవత్సరం.
అన్ని మందులు వాడినా.
అన్ని మందులు వాడినా కూడా
ఇంచుమించుగా గులాబీ రంగు పురుగు నియంత్రణ కోసం మీరు ఎంత ఖర్చు పెడతారు?
దాదాపు ఒకసారి అంటే ఇప్పుడు మేము కొరజాను వాడుతున్నాం, ఒక 1000 రూపాయలు ఉంటుంది ఎకరాకు ఒక పెట్టుకోవాలి పురుగు మందు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బెంజర్ ఉంటుంది ఒక 600 రూపాయలు సరిపోతుంది ఎకరాకి.
హ్మ్. హ్మ్.
డెలిగేట్ ఉంటుంది, అది కనీసం ఒక 900 రూపాయలు ఉంటుంది.
హ్మ్.
అంటే 1000 రూపాయలు లాస్ అవుతున్నాం ఆ పురుగు అదులుతో పెట్టడానికి.
హ్మ్.
కానీ ఈ జెల్ వాడడం వల్ల ఏమవుతుందంటే 1400 కాస్ట్ అవుతుంది, కానీ ఈ పురుగు మందు కన్నా డబుల్ పనిచేస్తుంది, రెండు విడతలు ఎక్కువ పనిచేస్తుంది.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ జెల్ గురించి పరిజ్ఞానం మీకు ఎవరు చెప్పినారు?
మాకు శాస్త్రవేత్తలు సార్, భారతీయ ప్రతి పరిశోధన నాగపూర్ వాళ్ళు మా అంటే కేవీకే వాళ్ళకు కలిసి మా విలేజ్కి వచ్చి ఇట్లా చూసి చెప్పడం జరిగింది.
ఎక్కడ?
దాన్ని వాళ్ళ ఏటీసీ కంపెనీ వాళ్ళు మాకు టైఅప్ అయ్యి
మీ భారతీయ పత్తి పరిశోధన స్థానం నాగపూర్ నుంచి శాస్త్రవేత్తలు.
కేవీకే శాస్త్రవేత్తలు ఇద్దరు కలిసి ఈ ATGC company వాళ్ళతో వాళ్ళే వచ్చారు మా దగ్గర.
ఆ! మీరు వెళ్ళినారా? వాళ్ళు వచ్చినారా మీ దగ్గర?
అంటే మేము సమస్య అడుగుతున్నాం, ఇలా ఎక్కువ అవుతుంది, దీనికి ఏమైనా మార్గం లేదా, ఏం చేయాలంటే ఇంతసేపు ఉన్న పురుగు మందులు స్ప్రే చేయాలి కానీ దీనికి వేరే పద్ధతులు వస్తున్నాయి వస్తున్నాయి అన్నారు.
మీ దగ్గరకు హ్మ్.
ఈ సంవత్సరం వాళ్ళని తీసుకొచ్చారు, వాళ్ళతో కలిసి మాకు చేయించారు.
హ్మ్. అచ్చా! శాస్త్రవేత్తలు వచ్చేసేసి మీకు ఏం చెప్పారు? ఏం చెప్పించారు?
శాస్త్రవేత్తలు వచ్చి ఏం చేశారంటే ఈ కంపెనీ వాళ్ళ దగ్గర ఇట్లా చేస్తే బాగుంటుంది, మనం ఒక్కరం కాకుండా ఒకరే రైతు కాకుండా ఒక బెల్ట్ అంటే ఒక పొలం పక్కన ఒక 20 ఎకరాల మంది సామూహికంగా అందరం చేస్తే ఆ ఏరియా మొత్తం వృద్ధి తగ్గుతుంది గులాబీ రంగు పురుగు అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
దాన్ని కూడా ఏం చేస్తారు, ఒక ఎకరం 400 మొక్కలకు మాత్రమే పెట్టాలి ఒక ట్యూబ్, అది బొట్టు పెట్టే పద్ధతి ప్రకారం అలా చేస్తే బాగుంటుందని వాళ్ళు చేయించి చూపించారు మాకు.
హ్మ్. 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 హ్మ్.
దానివల్ల మాకు మంచి ఉపయోగం జరిగింది.
హ్మ్.
ఎకరాలో ఇంచుమించుగా 5-6 వేల మొక్కలు ఉంటాయి. హై డెన్సిటీ వేసిన వాళ్ళకి 8,000.
హై డెన్సిటీ వాళ్ళకు 16-15 వేల దాకా ఉంటుంది సార్. ఇక్కడ మొక్కలు వస్తాయి. మన అచ్చు పద్ధతిలో అంటే 4x4 అట్లా 3x4 అట్లా వేయడం వల్ల వాళ్ళకి ఏమవుతుందంటే 8,000 నుంచి 9,000 మధ్యలోనే ఉంటుంది మొక్కలు.
ఓకే. ఈ 8,000 పద్ధతి మొక్కలతో మీకు అందులో అన్ని మొక్కలకు పెడతారా?
లేదు సార్, అన్ని మొక్కలకి ఏం పెట్టాము, 400 500 మొక్కలకే పెడుతున్నాం.
ఏ 400-500 మొక్కలకు పెడతారు?
ఒక మొక్కకు పెట్టిన తర్వాత ఒక 6 మొక్కల మధ్య గ్యాప్ వదిలిపెడుతున్నాం.
ఎద్దులు పెట్టేస్తారు.
ఆ లైన్ మొత్తం వెళ్ళిపోయింది సార్. దాని పక్కన మూడు వరుసలు వదిలిపెట్టి
ఇప్పుడు మీరు అక్కడ ప్రాక్టికల్గా చూపిస్తారు కదా, ఇక్కడ పెట్టినది అనుకోండి, అది తీసి చూపించండి.
దానికి ఒక 3-4 డేస్ ఒక 3 ఇంచుల దూరంలో కిందికి మొక్క పై భాగం నుంచి 3 ఈ గెనుపు దగ్గర పెడతాం సార్. బొట్టు మీద పెడతాం, చిన్న గింజ అంతా పెడతాం ఇక్కడ, చిన్న గింజ అంత పరిమాణంలో ఇక్కడ పెడతాం. ఈ మొక్క పెట్టిన తర్వాత ఒక 4 మొక్కలకు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకో మొక్క పెడుతుంటాం. అలా ర్యాండంలో పక్క వరుసకు వచ్చే పద్ధతి పక్కన 2 వరుసలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఇంకో మొక్క పెడుతుంటాం.
ఇప్పుడు ఈ వరుసలు ఏదైతే పెట్టినారో
దానికి పక్కన కాకుండా కొంచెం ముందుకు ఇంకా మళ్ళీ ఇంకో మొక్కలు పెట్టేసిన తర్వాత మళ్ళీ దాని పక్క దానికి 3 సార్లు వదిలిపెడుతున్నాం. 3 వరుసలు, 1 2 3 వదిలిపెట్టి 4వ వరుసలో మళ్ళీ పెడుతున్నాం. మళ్ళీ అదేవిధంగా కాండం నుంచి 3 ఇంచుల కిందికి ఇక్కడ నుంచి మళ్ళీ 1 2 3 4 5 6 మొక్కలు వదిలిపెట్టి మళ్ళీ 7 మొక్కలకు మళ్ళీ పెడుతున్నాం. ఇలా అన్ని వరుసలకు ఇట్లా ఇదే సిస్టమ్ అన్ని మొక్కలకు పెడుతున్నాం సార్ మేము. ఇట్లా ఒక ఎకరాలో 400 నుంచి 500 మొక్కలకు పెడుతున్నాం.
అట్లా మొదటిసారి ఎప్పుడు పెట్టినారు?
మొదటిసారి అంటే ఈ సంవత్సరం సార్ 2022లో పెట్టాం సార్.
పంట ఏ దశలో పెట్టినారు?
పంట 35 రోజులు ఒకసారి పెట్టాం చిన్న స్టేజ్లో.
35 రోజులు సారి మొదటిసారి పెట్టినారు.
మూడుసార్లు పెట్టాం. తర్వాత
ఒకసారి పెట్టిన తర్వాత రెండోసారి పెట్టడానికి ఎంత గ్యాప్ ఇచ్చినారు?
ఒక 1 మంత్ అంటే 1 మంత్ ఇచ్చింది.
1 మంత్. అంటే 35 రోజుల తర్వాత 65 రోజులు,
45 నుంచి 50 రోజుల మధ్యలో వచ్చింది సార్. 45 నుంచి 50 రోజుల మధ్యలో 60 రోజుల దగ్గర పెట్టాము.
60 రోజుల దగ్గర అనుకోండి.
తర్వాత మళ్ళీ 75 నుంచి 75 రోజుల మధ్యలో, 75 నుంచి 80 రోజుల మధ్యలో ఒకసారి పెట్టుకుంటూ పోతున్నాం.
మళ్ళీ ప్రతి 30 రోజులకు ఒకసారి ఎన్ని రోజులకు ఒకసారి?
30 ఒక 1 మంత్కి ఒకసారి,
1 మంత్కి ఒకసారి. 35 రోజుల నుంచి మొదలుకొని ఒక నెలకు ఒకసారి, నెలకు ఒకసారి, నెలకు ఒకసారి పెట్టుకుంటూ పోయారు.
9 నెలకు ఒకసారి పెట్టుకుంటూ పెడుతున్నాం. 3 సార్లు పెట్టాము. పురుగు చాలా అద్భుతంగా ఉంది మాకు, చాలా అదుపులో ఉంది.
ఇప్పుడు పెట్టిన తర్వాత రిజల్ట్ ఎలా కనపడింది?
రిజల్ట్ ఏంటి సార్ అయితే దీన్ని ఒక సార్ వాళ్ళు ఏం చెప్పారంటే మాకు సైంటిస్ట్ శాస్త్రవేత్తలు, మీకు ఫిరోమోన్ ట్రాప్స్ పెట్టండి, ఈ జెల్లు పెట్టిన దానిలో కొన్ని ఒక 4 పెట్టండి, జెల్లు పెట్టని దానిలో పెట్టండి అని పెట్టి ఇచ్చారు. ఈ జెల్లు పెట్టిన దానిలో ఎలాంటి పురుగులు పడలేదు. రెక్కల పురుగు ఉంటుంది కదా, అది ఇందులో పడలేదు ఫిరోమోన్ ట్రాప్స్లో. ఇక్కడ ఈ జెల్లు పెట్టిన దానిలో జెల్లు పెట్టని ఒక్కడు పడలేదు.
ఎన్ని అసలు ఏం పడలేవా?
అదే మాకు అర్థం కాలేదు. సార్కి ఫోన్ చేస్తే సార్ ఇంట్లో ఏం పడలేదు అంటే పక్క పొలంలో చూడండి, పెట్టని పొలంలో చూడండి అంటే పెట్టని పొలంలో ఒక్కొక్క ఫిరోమోన్ ట్రాప్స్లో 8 నుంచి 16 దాకా పడ్డాయి పురుగులు రోజుకి.
రోజుకు.
అంటే మాకు అప్పుడు అర్థమైందంటే ఈ జెల్లు వాడడం వల్ల జెల్లు ఉపయోగం ఉంది, ఇది పనికొస్తుంది అనేది మాకు అర్థమైంది సార్.
అది ఫెరమోన్ ఎరలు పెట్టుకొని చూసుకున్నారు.
అవును,
పత్తిలో కాయ పగిలినప్పుడు మంచి కాయ దీన్ని పెట్టిన దగ్గర ఎట్లా పగిలింది, పెట్టని దగ్గర ఎట్లా పగిలింది?
పెట్టింది అంటే దాదాపుగా సార్ ఈ 120 డేస్ వరకు మంచిది మగిలింది. జెల్లు ఉపయోగించిన దానిలో 120 రోజుల లోపలనే గులాబీ రంగు పురుగు వచ్చేసింది. రెండు విడతల మూడో విడతల పోతే కాంచి స్టార్ట్ అయింది పురుగు.
స్టార్ట్ అయింది.
కాయ చూడడానికి నాణ్యతగా ఉంది, విప్పితే మొత్తం లోపల పురుగు వచ్చేసింది. మొత్తం పురుగు వచ్చేసింది.
కాయ చూస్తే బాగానే ఉంది పెట్టని దగ్గర,
కాయ నాణ్యత ఉంది, మంచిగా ఉంది, కానీ లోపల పురుగు పగితే గుడ్డి పత్తి లాగా వస్తుంది.
పగిలిచేసరికి అది గుడ్డి పత్తి.
అది
గుడ్డి పత్తి. ఇప్పుడు వాడిన చోట ఎట్లా పగిలింది పత్తి?
మన తేజగా పగిలింది, చాలా మంచిగా పగిలింది సార్, చాలా మంచిగా ఉంది.
చాలా మంచిగా. ఇప్పుడు మీరైతే ముందు చెప్పినారు ఈ ఒక 2-3 క్వింటాళ్ళు పత్తి ఏదైతే ఉందో అది గులాబీ రంగు పురుగుతోని మంచి నాణ్యత లేని పత్తి వస్తుందని చెప్పేసి అన్నారు కదా.
తేడా వస్తుంది. అవును,
ఆ నాణ్యత లేని పత్తి ఈ పేస్ట్ పెట్టిన తర్వాత కూడా అట్లే ఉండిందా, లేకపోతే పగిలిందంతా మంచి పగిలిందా?
మంచిగా పగిలింది సార్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ తెలియదు.
ఎక్కడ ఎక్కడ
లాస్ట్ 120 డేస్ అంటే 130 550 డేస్ అంటే క్రాప్ లాంగ్ పెరుగుతుంటేనే కొంచెం కొంచెం స్టార్ట్ అవుతుంది ప్రభావం. కానీ అప్పటికి కాయలు లేవు, అప్పటికి కాయలు అయిపోతుంది సార్.
అంతేగాని కాయ అప్పటి కాయ అయిపోయింది అప్పుడు.
కాబట్టి కాయ ఎండ్ అవుతుంది, ఇంకా మనకు దానివల్ల నష్టం లేదు, నష్టం కాలేదు మాకు. అది
సో 3 సార్లు పెట్టుకుంటే అవసరం, నాలుగోసారి పెట్టుకునే అవసరం లేదు.
3 సార్లు పెడితే క్రాఫ్ ఇంకా కాయలు ఎక్కువగా ఉన్నాయి, అవసరమైతే క్రాప్ పొడిగిస్తూ అనుకున్నప్పుడు పెట్టుకోవచ్చు నాలుగోసారి, లేకపోతే అవసరం లేదు. 3 సార్లే మాకు సరిపోతుంది, సరిపోతుంది.
మీకు 3 సార్లలో మీకు సరిపోతుంది. ఇలా లాస్ట్కి వచ్చేసరికి ఎప్పుడైతే ఈ పేస్ట్ పెట్టడం మానేసినారో, మళ్ళీ ఇంకా నెలల కంటే ఎక్కువ గ్యాప్ ఇచ్చినారో అప్పుడు పురుగు రావడం స్టార్ట్.
లాస్ట్ వరకు పురుగు స్టార్ట్ అవుతుంది, మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
ఈ పేస్ట్ పెట్టిన రోజులు అంటే మొక్కకు బొట్టు పెట్టే పద్ధతి పెట్టున్నాడు కదా, సో ఈ బొట్టు పెట్టే పద్ధతి వల్లనే ఆ పురుగు రాకుండా అయిందని అనుకుంటున్నారా?
ఎలాంటి పురుగు లేదు. అవును సార్, అలా అనుకుంటున్నాను. అయితే మేము లాస్ట్ అంటే మేము స్టార్టింగ్ 8 సంవత్సరం చెప్పి చేసిన ఫస్ట్ చేసినప్పుడు మాకు మోనోకోటోఫాస్ ఒక మందుని సార్ బొట్టు మీద సిస్టంలోనే మాకు మొక్కల దగ్గర చిన్న ఉన్నప్పుడు అంటే ఇది కాండం పూత పద్ధతి ప్రకారం చేసాం.
కాండం పూత పద్ధతి.
అప్పుడు చేసినప్పుడు ఏంటంటే మామూలు కాయదోల్చి పురుగు కాకుండా కొన్ని దోమలు రాకుండా చేసాం. అప్పుడు అదే సిస్టమ్ ఇది బుట్టు పద్ధతి విధంగా పూస్తున్నారు దాన్ని బెస్ట్ చిన్నగా.
అదేమో పూస్తున్నారు.
ఇదేమో కదా, అదేమో ప్రతి మొక్కకు పూయాలి మందు కొట్టకుండా. ఇదేమో అటు కాకుండా మనకు ఒక మొక్కకు గ్యాప్ 4 మొక్కకు గ్యాప్ ఇచ్చి పెట్టుకోవడం చాలా ఇంకా మంచిగా ఉంది, ఇది
ఇది బొట్టు పెట్టడం అన్నది.
చాలా ఈజీ అవుతుంది.
ఇప్పుడు మందులు కొట్టే పద్ధతి ఏదైతే ఉంది, మందులు ఏదైతే కొడుతుందో మీరు డెలిగేటు, ట్రేసరు ఏదైతే దాన్ని మందులు కొడుతున్నారు కదా, సో మందులు కొట్టే పద్ధతితో కంపేర్ చేసుకుంటే ఈ పేస్ట్ బొట్టు పెట్టే పద్ధతి ఏదైతే ఉందో, cremit_pbw పెట్టే పద్ధతి మీకు పెట్టడంలో ఎట్లా అనిపించింది, దాన్ని ఉపయోగించడంలో ఎట్లా అనిపించింది మీకు, దాని గురించి చెప్పండి.
అవును, మందులు కొట్టిన దానిలో చాలా ఇబ్బంది సార్. ఎందుకంటే మందులు కొట్టడంలో లేబర్కు కొంచెం మాకు లేబర్ ఖర్చు ఎక్కువ వస్తుంది. ప్లస్ దాన్ని ఎఫెక్ట్ కూడా కొన్నిసార్లు మాకు ఎఫెక్ట్ పడింది మనిషి మీద, అంటే ఆరోగ్యంగా కెమికల్ ప్రభావం ఉంటుంది కదా సార్, రసాయన వాసన స్మెల్ వల్ల ఎఫెక్ట్ పడుతుంది మనిషికి, అదొకటి. లేబర్ ఖర్చు వస్తుంది. ప్లస్ ఏమవుతుంది సార్, కొట్టిన తర్వాత సాయంత్రం ఉదయం వర్షం పడుతుంది, సగం పని సగం పని చేయదు, అలాగే లాస్ అవుతున్నాం. ఈ జెల్ ఉపయోగించి బుడి ప్రాబ్లం ఏమవుతుందంటే పెట్టిన తర్వాత ఒక 15 నిమిషాలు వర్షం పడ్డా జెల్లు పడిపోదు.
ఈసారి బాగా వర్షాలు పడినాయి కదా, అంత వర్షాలకు కూడా పడిపోలే.
వర్షాలు పడ్డాయి అయితే దాని అన్న వర్షాలు కూడా పడిపోలేదు,
ఎన్ని రోజులు పెట్టింది అట్లే అట్లే ఉంది వర్షం,
అట్లే ఉంది. 15-20 రోజుల దాకా కూడా దాన్ని మాడిపోయి దానికి బిచ్చలాగా దానికి ఉంది. మొక్క కూడా పరిశీలించి మళ్ళీ చూస్తే అక్కడ మొక్క పెరిగింది, పెరిగిన కింద కనిపిస్తుంది, దాని ప్రభావం అయితే ఉంది, చాలా ప్రభావం మంచి పనిచేస్తుంది జెల్ అయితే
దానికే ఉంది. ఈ బొట్టు పెట్టే పద్ధతి మీరు వాడిన దాని ప్రయోజనం అయితే మీకు కనిపిస్తుంది.
కనిపిస్తుంది సార్.
ఈ పెట్టే పద్ధతి అప్పుడు వర్షం పడ్డప్పుడు గురించి మాట్లాడుతున్నారు కదా, వర్షం పడిన తర్వాత ఏ మందు వేరే మందులు ఏవైనా కానీ అవి కొట్టుకొని పోతుంది.
కొట్టుకొని పోతాయి,
ఈ పేస్ట్ వర్షం పడిన తర్వాత బాగా వర్షాలు పడ్డాయి కదా,
పోవట్లేదు. బాగా వర్షం పడి దానికి అత్తుకొని పోతుంది సార్, అత్తుకొని పోతుంది. మనిషి చేయి తాకినా మామూలుగా చర్మం తాకినా ఎలాంటి దురదలు కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే కనిపించలేదు మాకైతే, మాకేమనిపించలేదు.
అసలు ఏమనిపి పెట్టేటప్పుడు ఏమన్నా వాసన రావడము?
వాసన అలాంటివి ఏమీ లేవు సార్. మనం మామూలుగా పళ్ళు తోముకునే పేస్ట్ ఎలా ఉంటుందో ఇది అలాగే అనిపిస్తుంది. కాకపోతే మనం ఇలా యూజ్ చేయలేదు కానీ ఆ విధంగా అనిపిస్తుంది మాకు. ఎలాంటి అయితే సైడ్ ఎఫెక్ట్స్ మాకు అనిపించలేదు. చేతికి తాకినా కానీ మాకు ఎలాంటి ఇబ్బంది అయితే కాలేదు. మామూలుగా రసాయనాలు చేతి తాకితే కొంచెం మంటలు ఇవ్వడం, దురద పెట్టడం, కళ్ళు మంటలు ఇవ్వడం కొంచెం జరుగుతున్నాయి. ఈ జెల్ అయితే మాకు ఎలాంటి ఎఫెక్ట్ కనిపించలేదు మాకైతే.
ఎటువంటి అయితే మరి ఈ పెట్టిన తర్వాత వేరే మందులు రసం పీల్చే పురుగులకు కానీ ఆ మందులకు ఏమైనా కొట్టుకున్నారా?
కొట్టాము సార్, 1-2 సార్లు చేస్తాం. కానీ ఈ పెట్టక ముందు చేసిన రసాయనం అంటే ఎక్కువ పిచికారీ చేసేవాళ్ళము. ఇది పెట్టిన తర్వాత కొంచెం తక్కువ చేస్తాం
ఈ అది రసం పీల్చే పురుగు. గులాబీ రంగు పురుగు కోసము ఈ పేస్ట్ కాకుండా ఇంకేమైనా మందులు వాడినారా మీరు?
మేము. ఇంకా వేరే ఏం అసలు ఓన్లీ బెంజర్ వాడాము ఎక్కువ, బెంజర్, డెలిగేట్, ట్రేసర్ ఇవే వాడాము ఎక్కువ. వేరే అయితే వాళ్ళు
అది రసం పీల్చే పురుగుల కోసం అని చెప్పేసి కానీ గులాబీ రంగు పురుగు కోసం అని ఏం వాడలేదు.
గులాబీ రంగు ప్రత్యేకంగా అయితే ఏం పని చేయవు, ఏం పెట్టలేదు, ఏం వాడలేదు.
సో మామూలుగా అందరు అంటారు ఎన్ని మందులు వాడినప్పటికీ గులాబీ రంగు పురుగు కంట్రోల్ కావట్లేదు అంటున్నారు.
అవును,
సో మీరేమంటున్నారు, ఈ బొట్టు పెట్టే పద్ధతి ద్వారా కంట్రోల్ అవుతుందని చెప్పి.
కంట్రోల్ అవుతుంది, 70% అబోనే కంట్రోల్ అవుతుంది సార్,
సో కంట్రోల్ అవుతుందని చెప్పేసి మీరు పూర్తి నమ్మకంతో ఉన్నారు.
నమ్మకం ఉంది. అయితే ఒకటి ఏమైంది సార్, ఒక ఫార్మర్ ఒక రైతు ఒకటి పెట్టుకోవడం వల్ల పెద్దగా ఎఫెక్ట్ కనిపించదు. సామూహికంగా ఒక 20 మంది 40 మంది అంటే ఒక ఏరియా మొత్తం పెట్టుకోండి, ఎంతమంది ఎక్కువ పెట్టుకుంటే ఆ ఏరియా అంతా తగ్గిపోతుంది.
ఎంత ఎక్కువ మంది కనిపిస్తే
అంటే ఒకసారి ఒక పెట్టుకొని స్టార్ట్ చేసాం అనుకో, అలవాటు అవుతుంది జనాలు. రోజు చుట్టుముట్టు అందరూ పెట్టారనుకో అక్కడ కంప్లీట్గా తగ్గిపోతుంది పురుగు మొత్తానికి, ఆ ఊరు లేకుండా పోతుంది.
మొత్తం ఆ ఊర్లో లేకుండా పోతుంది.
సామూహికంగా అందరూ పెట్టాలి
అయితే మీకు ఖానాపూర్ గ్రామంలో మీరంతా రైతులందరూ కలిసి ఒక రిజల్యూషన్ చేసుకొని 25 మంది రైతులు గులాబీ రంగు పురుగును నివారించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు.
అనుకొని చేసాము, నిర్ణయం
సో అది ఈసారి 25 ఎకరాలు ఇంప్లిమెంట్ చేసుకున్నారు.
చేసాము.
వచ్చే సంవత్సరం ఎలా ప్లాన్ చేస్తున్నారు?
వచ్చేసారి ఇంకా మా ఊర్లో చూసి మిగతా రైతులు ఏమంటారు, మాకు కూడా కావాలి, మేము కూడా తీసుకుంటాం, మేము కొనుక్కుంటామని అడుగుతారు సార్ వాళ్ళు. దాని కూడా మీ సార్ అందరూ నిర్ణయించుకున్నారు, అందరూ నిర్ణయించుకుంటున్నారు.
సో సామూహికంగా మీరు అందరు నిర్ణయం తీసేసుకొని అందరు వాడదామని నిర్ణయించుకున్నారు. అందరు నిర్ణయించుకొని ఏం నిర్ణయించుకున్నారు?
సామూహికంగా మళ్ళీ వచ్చే సంవత్సరం ఈ జెల్లు వాడదాం, అందరం కలిసి వాడదాం, ఊరు అందరం వాడితే మనకు దిగుబడులు పెరుగుతాయి, సామూహికంగా పురుగు నియంత్రణ అదుపులోకి వస్తుంది అని అందరు నిర్ణయించుకున్నాం సార్. ఇదైతే
సో ఇది వాడిన తర్వాత మీరైతే పత్తి తీసేటప్పుడు మన రైతు కూలీలు ఏదైతే పత్తి తీసేటప్పుడు వాళ్ళకి ఎట్లా అనిపించింది?
వాళ్ళకు కూడా కానీ పత్తి ఈజీ అనిపిస్తుంది. ఫస్ట్ 2 పికింగ్ చేసినప్పుడు ఎలా అనిపించిందో లాస్ట్ పికింగ్ అట్లే అనిపించింది వాళ్ళకి. అంటే పురుగు కనిపించలేదు కదా వాళ్ళకి, కనిపించినందుకు వాళ్ళకి కూడా ఈజీ అనిపించింది అంతే.
పురుగు ఏడ కనిపించింది. మీరు ఒక మాట చెప్పినారు, పోయిన సంవత్సరం కానీ అంతకుముందు సంవత్సరం కానీ 20% 30% ఏదైతే గులాబీ రంగు పురుగు నష్టమైన పత్తి అయితే ఇంట్లో కలిపితే ఈ పత్తి కూడా పాడవుతుందన్న.
పాడవుతుంది, పాడైందని ఈసారి సపరేట్ చేయాల్సిన అవసరం లేదు సార్, రెండు కలిపేసుకోవచ్చు, ఎలాంటి నష్టం లేదు.
ఇప్పుడు దాన్ని సపరేట్ చేయాల్సిన అవసరం ఎలాంటి రెండు కలిపేసి
ఎందుకంటే పురుగు కనిపించలేదు కదా, కనిపిస్తే ఇబ్బంది అవుతుండే, కనిపించినందుకు మాకైతే ఎలాంటి ఇబ్బంది అనిపించలేదు.
కుళ్ళ పగిలింది
మంచి పగిలింది పత్తి కూడా సేమ్ ఆ పత్తి ఎలా ఉంది ఇది అలాగే ఉంది తేడా.
అంటే ఇంచుమించుగా 3 క్వింటాలు అనుకున్నా కానీ ఇంచుమించుగా 500 రూపాయలు తక్కువ ఏదైతే వచ్చేదో 500 రూపాయలు ఇంకెక్కువ.
దాదాపు సార్ ఇప్పుడున్న రేటు ఎక్స్ మాకు సరిపోతుంది, ఆ రేటుకి వస్తుంది, ఎక్కువనే వస్తుంది కాబట్టి మనకు అది ప్లస్ పాయింట్ ఉంది. రైతు కూలి కూడా రావడానికి ఇష్టపడతారు.
అంటే 2-3 క్వింటాల పత్తి ఎక్కువ వచ్చింది. 2-3 క్వింటాల ఈరోజు అనుకున్నా కానీ ఎంత అన్నా కానీ ఒక 8,000 9,000
ఇలా 10,000 సార్, 8,000 9,000 ఉన్నాయి, ఇలా 16,000 లాభం వచ్చింది. మా 16,000 రూపాయలు వస్తుంటే మనకు చాలా ఉపయోగమే కదా సార్.
16,000 ప్లస్ 3-4 క్వింటాల వల్ల 500-600 రూపాయలు ఏదైతే తక్కువ కలిసి వచ్చింది.
తక్కువ కాస్ట్ కూడా కలిసి వచ్చింది, ఇందులో కలిసి వచ్చింది మాకు ప్లస్ పాయింట్ ఇది.
సో ఇంచుమించుగా ఈ పేస్ట్ వాడడం వల్ల మీకు ఇంచుమించు 20,000 వరకు, 20,000 దాకా కలిసి వచ్చింది అని ఖచ్చితంగా చెప్పగలుగుతాను.
20,000 దాకా మాకు కలిసి వచ్చింది సార్, 20,000 దాకా కలిసి వచ్చింది ఖచ్చితంగా మేము చెప్తున్నాం.
మీరు వాడినారు కదా, మీరు వాడని రైతులు ఉన్నారు, అంటే మీ ఊర్లోనే వాడని రైతులు కూడా చాలామంది ఉన్నారు.
అవును సార్, అవును ఉన్నారు, చూసారు నేను పెడుతుంటే అర్థం కాలే, ఏంటి ఇదేందో కొత్తగా పెడుతున్నా వీడు తిక్కలోడు పెడుతున్నాడు అన్నారు సార్ అని చెప్తున్నా.
కానీ
కాకపోతే అందులో కొంతమంది అన్నారు, ఏ అబ్బాయి చదువుకున్నాడు సరే చదువుకున్నాడు అంత తెలివి లేకుండా పెడతాడా, అది ఏదో తెలుసుకుందాం అడిగారు వాళ్ళు. చూసి పెట్టాను, ఇట్లా పెట్టాను, నా దగ్గర నా పొలంలో పాదు ప్రత్యేకంగా పెట్టించాను. వాళ్ళ తర్వాత వాళ్ళు వారం రోజులకు నేను లేకుండా నా పొలంలో వాళ్ళవి చూస్తున్నారు, నా పొలంలో నేను లేకుండా వాళ్ళవే చూస్తున్నారు. ఈ పెట్టిండు కదా ఏమైనా పని చేస్తుందా ఏం చేస్తుందని వాళ్ళు చూశారు. అయ్యా నీ దానిలో పురుగు చాలా తగ్గింది, మా దానిలో పురుగు ఎక్కువ ఉంది, మాకు కూడా ఇప్పి ఇది ఎక్కడుందో అని అడిగారు సార్ వాళ్ళు.
సో ఇప్పుడు మీ కృషి విజ్ఞాన కేంద్రం వారి సలహాలతో మీరు పత్తిలో గులాబీ రంగు పురుగు లేకుండా
పురుగు యాజమాన్యం తక్కువ చాలా చాలా నేను నియంత్రిస్తున్నాను, దానివల్ల వాళ్ళ లేకుండా చేసుకోగలుగుతున్నాం.
మొత్తం లేకుండా చేసుకోగలిగినారా? చేసుకోగలుగుతున్నాం. దానికి కృషి విజ్ఞాన శాస్త్రంలో, కృషి విజ్ఞాన కేంద్రంలో ఏ శాస్త్రవేత్త మీకు దానికి సంబంధించిన
ఎక్కువగా మాకు ఇంటరాక్టివ్ అంటే ఎం రాజశేఖర్ సార్ ఉన్నారు, కీటశాస్త్రవేత్త, ఆయన బాగా ఇంప్లిమెంట్, ఆయన నుంచి మేము ఫోర్స్ ఎక్కువ చేసుకో చాలా నేర్చుకున్నాం సార్.
ఆయన నుంచి మీరు చాలా నేర్చుకున్నారు.
ఆయన మాకు దగ్గర చూపించారు, మాకు ఎప్పుడు ఇంటరాక్టివ్ ఫోన్లో కాంటాక్ట్ ఉంటాడు.
ఆయన వచ్చి మీకు దగ్గర వచ్చి చూపించినారా ఎట్లా?
ఒక మనకు ఫోన్ ఫోటో తీసి వాట్సాప్లో సెండ్ చేస్తే మనకు వితిన్ సెకండ్స్లో మనకు దీనికి ఏ మందు కొట్టాలి, ఏం చేయాలి అనేది ఎంబడే చెప్తుంది.
ఈ బొట్టు పెట్టే పద్ధతి గురించి కూడా మీకు రాజశేఖర్
చెప్పాడు, చూపించారు వచ్చి మా ఫీల్డ్కి వచ్చి చూపించారు. అంటే ATGC company వాళ్ళతో వచ్చారు, వచ్చి మా పొలంలో వాళ్ళతో కలిపి చూపించారు.
3 సార్లు పెట్టినప్పుడు 3 సార్లు వచ్చినాడా సార్?
3 సార్లు 2 సార్లు వచ్చారు. మూడోసారి సార్కి వేరే మీటింగ్ ఉండడం వల్ల వారి అసిస్టెంట్ అంటే వాళ్ళు ఇంకో సైంటిస్ట్ని పంపించారు,
పంపించినారు. వచ్చి వాళ్ళకి ఎట్లా చేయాలన్నది చూస్తున్నారు.
చూపించారు. వాళ్ళు కూడా వచ్చి తీసుకున్నారు, చూశారు, వాళ్ళు వచ్చి రాసుకున్నారు, అన్నీ చూశారు వాళ్ళు.
వాళ్ళు వచ్చి చూసుకున్న వాళ్ళు కూడా శాస్త్రవేత్తలు వచ్చి
అంటే ఎంతమంది పెడుతున్నారు, ఏ టైం పెడుతున్నారు, ఏ డేస్ పెడుతున్నారు, ఎలా పెడుతున్నారు అనేది ఫొటోస్ కూడా తీసుకున్నారు వాళ్ళు.
దాని తర్వాత పురుగు ఉధృతి తగ్గిందా తగ్గిందా అని వాళ్ళు కూడా రికార్డ్ చేసుకున్నారు.
తగ్గిందా లేదా అని చూసేశారు, తగ్గింది, చాలా తగ్గింది సార్ అది. వాళ్ళు కూడా రికార్డ్ చేసుకున్నారు, అయ్యింది. వాళ్ళు కూడా అన్నారు ఈసారి వచ్చేసారి ఇంకా చాలామందికి ఎక్కువ మందికి ఇప్పిద్దాంలే, దీన్ని కొనిద్దాము చేపిద్దాం అనేది సిచ్యువేషన్లో ఉంది.
మీరు అంత మంచి టెక్నాలజీ తీసుకొచ్చినటువంటి శాస్త్రవేత్తలు కానీ దాని గురించి మీకు వివరించినటువంటి కృషి విజ్ఞాన కేంద్ర శాస్త్రవేత్తలు రాజశేఖర్ సార్ కానీ వాళ్ళకి మీరు ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా?
చెప్పాలనుకుంటే మాకు సార్ ఇది ఒక విప్లవాత్మకమైన మార్పు. అంటే పత్తిలో దిగుబడులు రానాటికి పడిపోతున్నారు, దిగుబడులు తగ్గిపోతున్నాయి. అంటే ఎవ్రీ ఇయర్ ఉధృతి ఎక్కువ అవుతుంది గులాబీ రంగు పురుగు. ఈ దిగిపోయే టైంలో మాకు ఒక మంచి అవకాశాన్ని, మంచి వినూత్నమైన మార్పును తీసుకొచ్చారు. దీన్ని పెట్టడం వల్ల దిగుబడులు పెరుగుతున్నాయి. ఇప్పుడున్న ధరల కంటే ధరలు పెరుగుతున్నాయి, ఉత్పత్తి తక్కువ ఉన్నా కానీ ధరలకు వచ్చింది, లేబర్ కాస్ట్ తగ్గుతుంది. ఈ పెట్టడం వల్ల మాకు ఇవన్నీ ఏవి లేకుండా ఇవి చూపించడం వల్ల చాలా వరకు మాకు అదుపులోకి వచ్చాయి, ధరలు పెరుగుతున్నాయి. మాకు కొంచెం సంతోషంగా ఉంది. వాళ్ళ వల్ల చాలా లాభపడుతున్నాం, చాలా సైంటిస్ట్ వల్ల మేము చాలా లాభపడ్డాం సార్.
చాలా వాళ్ళు లాభపడుతున్నారు.
సార్కు మేము జీవితాంతం ఈసారి ఈ విషయంలో అయితే రుణపడే ఉంటాం.
మరి మన
ఎందుకంటే చిన్నప్పటి నుంచి అంటే నేను పెట్టి 8 సంవత్సరాల నుంచి కనిపిస్తుంది. ఈ సంవత్సరం చాలా తగ్గింది నాకు.
హ్మ్.
దానివల్ల చాలా సార్ ఎంత అంటే నాకు ఎవ్రీ ఇయర్ 2-3 క్వింటాల్స్ ఎకరాకి లాస్ అవుతేవాడిని.
హ్మ్.
నేను పెట్టే 3 ఎకరాల్లో కనీసం నాకు 3 9 క్వింటాలు లాస్ అయినా 9,000 45,000 5,000 లాక్ పెట్టినా చాలా లాస్ అయ్యేవి కదా సార్.
ఈరోజు 8,000 అనుకున్నా.
ఈరోజు 8,000 ఉంది అంటే నేను 2 క్వింటాలు అయినా నాకు 16,000 రూపాయలు లాస్ అయ్యేవాడిని.
ఆ! ఎకరానికి.
ఎకరానికి ఒక 16,000 లాస్ అవుతుంటే 3 ఎకరాలకు 48,000 లాస్ అయ్యాను నేను.
హ్మ్.
సార్ ఇది చెప్పడం వల్ల నాకు 85,000 48,000 రూపాయలు నాకు లాభపడుతున్నాను నేను.
హ్మ్.
చాలా ఉపయోగం ఉంది సార్, చాలా కృతజ్ఞంగా నేను
హ్మ్. ఈ బొట్టు పెట్టే పద్ధతి ఏదైతే ఉందో, చాలామంది రైతులు ఇది చాలా శ్రమతో కూడుకున్న పని, పెట్టడం చాలా కష్టమైన పని అనే మాటలు అంటున్నారు.
అంటారు సార్. అయితే కొన్ని వాస్తవానికి అంటే కొంత ఈ రోజుల్లో లేబర్ మందు కొట్టడం సార్ ఒక ఎకరానికి 600 రూపాయలు ఖర్చు అవుతుంది.
హ్మ్.
600 రూపాయలు పెట్టడం వల్ల అది పని చేస్తుందా తెలియదు, పని చేయదా తెలియదు, ఆ పురుగు దూరకు వస్తుందా రాదా తెలియదు, అంటే అదుపులోకి వస్తే తెలియదు.
హ్మ్.
ఇది ఏమవుతుంది సార్ అంటే ఒక 2 గంటల్లో అయిపోతుంది. ఒక రైతు 600 రూపాయల కూలి ఖర్చు పెట్టినా ఒక మనిషి 2 గంటల్లో అయిపోతుంది.
హ్మ్. ఒక మనిషి 2 గంటల్లో ఒక ఎకరా పెట్టేస్తున్నాడా?
ఎకరా పెట్టేస్తాడు 2 గంటల్లో ఎకరా.
హ్మ్. అంటే ఆడుకుంటూ పాడుకుంటూ అయినా పెట్టేస్తాడు.
ఆడుకుంటూ పాడుకుంటూ ఫోన్ ఇప్పుడే సార్ ప్రతి ఒక్కరి జేబులో ఫోన్లు అయినాయి, ఎవరితోనైనా ఫోన్లు అయినాయి, ఇయర్ ఫోన్స్ పెట్టి పాటలు పెట్టుకుంటారు, పని చేసి ఆడుతూ పాడుతూ పని, శ్రమ అనిపించట్లేదు.
ఆ! శ్రమ అనిపించట్లేదు.
నువ్వు పిచికారీ చేయాలని, అసలు పిచికారీ చేయాలంటే ఫోన్ పక్కాడేస్తారు, జేబు డబ్బా వేసుకొని కొడుతుండాలి, గాలికి వస్తుంటే మందు వస్తుంటే కళ్ళ మీద పడుతుంటాయి, శరీరం మీద పడుతుంటాయి, అలా సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ వస్తుంటాయి.
ఆ! ఆ!
ఈ జెల్ వల్ల ఎలాంటి నష్టం లేదు, సైడ్ ఎఫెక్ట్స్ లేవు మాకు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఎలాంటి స్మెల్ లేదు, ఆడుతూ పాడుతూ పని అవుతుంది.
హ్మ్. హ్మ్. ఆడుతూ పాడుతూ.
ఇంకోటి ఆ మందుకు ఇద్దరు ముగ్గురు కావాలి లేబర్, వాటర్ పోయడానికి మందు పోయడానికి అన్నీ కావాలి.
ఆ!
ఇది ఎవరు ఒక్కరే కాదు సార్, ఇద్దరు ఖర్చులు మాకు మిగిలిపోతున్నాయి,
ఆ! ఒక్కరే. ఆ! అంటే లేబర్ ఖర్చు కూడా.
చాలా తగ్గిపోతుంది లేబర్ ఖర్చు మాకు దీనివల్ల.
ఆ! అంటే ఇంటి యజమాని 2, 3 ఎకరాలు ఉన్నోళ్ళైతే వాళ్ళే పెట్టుకుంటారు
ఇది పెట్టుకోవడం వాళ్ళే ఇంటి యజమాని వాళ్ళే చేసుకుంటారు. ఇప్పుడు మాకు నేను సొంత కూలి మా కూలి పెట్టుకుని నేనే చేసుకుంటున్నాను. అది ఉదయం అయినా 2 అవర్స్ ఉదయం సార్ మార్నింగ్ 7కి లేచినాం అనుకో, 7కి ఫీల్డ్కి వెళ్ళా అంటే 9 o'clock దాకా పెట్టుకొని వచ్చేస్తున్నా, ఇత మళ్ళీ వేరే పని చూసుకుంటాను.
ఆ! ఆ! అంటే 2 గంటలలో 3 ఎకరాలు
2 గంటల్లో 1 ఎకరా 2 ఎకరాలు పెట్టేసుకుంటున్నాను, పెట్టేసుకుని పని చేసుకుంటున్నాం.
పెట్టేసేసుకొని వచ్చేసి పని చేసుకుంటారు.
మళ్ళీ అయితే చాలా తగ్గుతుంది.
సో, ఇంచుమించు మీకు లేబర్ ఖర్చు కూడా. అదైతే అది డబ్బయితే మీకు
డబ్బా అయితే సార్ నేను ఒక్కని కాకుండా నాతో ఇద్దరు కావాలి, నీళ్ళు పోయాలి, మందు పోయాలి, కలపాలి.
ఇద్దరు కావాలి. పెట్రోల్ పంపా? Normal pump?
Petrol పంపుతో పెట్రోల్ కావాలి, మళ్ళీ ఇంకా వెయిట్ ఉంటుంది, మోయలేము, దాని బరువు కళ్ళకు పడుతుంది, గాలి ఇచ్చినప్పుడు మన గాలికి ఇతర దిశలో ఒకసారి పోవాల్సి వస్తుంది, ముఖం మీదకి వస్తుంది, అన్ని ఇబ్బందులు దానివల్ల.
పెట్రోల్ కూడా కావాలి. <laughs> హ్మ్. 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 హ్మ్.
దీనివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు, హానికరం లేదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు సార్ దీనివల్ల.
మనుషులకి హానికరం లేదు. దానికి. అయితే మరి ఇప్పుడు ఇది పత్తిలో గులాబీ రంగు పురుగుకు మాత్రమే ఇది అందుబాటులో ఉన్నది. మరి వేరే పంటల్లో ఇట్లాంటి టెక్నాలజీ రావాలని కోరుకుంటున్నారా? మీరు వస్తే ఏ ఏ ఏ పంటలో ఏ పురుగుకు రావాలని కోరుకుంటున్నారు?
ఇంకా ఏం సార్ అంటే వరిలో ఉన్నాయి సార్ కొన్ని కణందొచ్చి పురుగు కానీ, కొన్ని సుడిదోమకు పురుగులు కూడా సార్.
హ్మ్. హ్మ్.
పురుగులు అంటే మిర్చిలో వస్తుంది పురుగు, దానికి కావాల్సింది.
మిర్చిలో వస్తుంది. మిర్చిలో ఏం లేదు, లద్దె పురుగా?
లద్దె పురుగు వస్తుంది దానికి ఒకటి, ప్లస్ మన గ్రౌండ్ నట్ పల్లి వస్తుంది సార్.
ఆ! పచ్చ పురుగు వస్తుందా? ఆ!
మళ్ళీ పల్లీలో సార్ గ్రౌండ్ నట్లో కూడా పురుగు వస్తుంది, లద్దె పురుగు చాలా శనగపచ్చ పురుగు చాలా నష్టం చేస్తుంది, శనగపచ్చ పురుగు.
ఆ! పల్లీలో. హ్మ్. శనగపచ్చ పురుగు. ఈ శనగపచ్చ పురుగు కూడా వేరే శనగపచ్చ పురుగు గాని, లేదంటే లద్దె పురుగు గాని ఇట్లాంటి పేస్ట్ రకమైన పద్ధతి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా రైతులకి?
బాగుంటుంది అనుకుంటా సార్, ఉపయోగపడవచ్చు, చేస్తాం. చూసామంటే ఇప్పుడు మేము కూడా సార్ దీన్ని అనుకోలేదు, ఇది పెట్టిన తర్వాత మాకు రిజల్ట్ తెలిసింది కాబట్టి మేము సంతోషపడతాం, చేయాలని ఉంది. దానికి కూడా మార్పులు రావాలి.
ఇదే బొట్టు పెట్టే పద్ధతి వస్తే మీరు సంతోషపడతారా?
సంతోషపడ అంటే బొట్టు పెట్టే పల్లికి చాలా ఇబ్బంది సార్, మిర్చికి ఏం కాదు. మీరు మిరపకు బొట్టు పెట్టినా మొక్క మొక్క గ్యాప్ వచ్చి పెట్టగలుగుతాం.
అంటే బొట్టు
షికారు చేయకుండా చేసే పద్ధతి ఏవైనా రైతుకు ఉపయోగమే, ఖర్చు తగ్గుతుంది, ఆరోగ్యం పాడు కాకుండా ఉంటుంది.
అట్లాంటి పద్ధతులు ప్రతి పంటలో వస్తే ఉపయోగం
ప్రతి పంటలో ఉపయోగం సార్. దానివల్ల చాలా లాభపడతాడు రైతు, లాభపడతాడు. రైతు ఎందుకు లాభపడతాడంటే ఈ లేబర్ తగ్గుతుంది, షార్టేజ్, లేబర్ ఖర్చు తగ్గుతుంది, రైతుకు సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఫస్ట్ ఆరోగ్యానికి, ఫస్ట్ మనం ఎన్ని చేసినా రైతు ఆరోగ్యం కోసమే చేసుకునేది, ఆరోగ్యం కూడా బాగుంటుంది.
అవును అవును. అయితే మీరు ఈ మందులు తగ్గించి వాడడం వల్ల అసలు వాడలేదు గులాబీ రంగు పురుగుకి. మీ పొలంలో మీరు ఏమన్నా మిత్ర కీటకాల గురించి ఏమైనా అబ్జర్వ్ చేసినారా?
మిత్ర కీటకాలు ఎలాంటి నాశనం కాలేదు సార్. మిత్ర పురుగులు లాంటి చాలా పురుగులు ప్రతి మొక్కలో కనిపించాయి నాకు,
మిత్ర పురుగులు కనిపించినాయి.
కనిపించినాయి. ఇది పెట్టిన జల్లి పెట్టడం వల్ల, జల్లి పెట్టకముందు నేను ఇంతకుముందు రసాయన పిచికారీ చేసినప్పుడు చనిపోతున్నాయి, చాలా వరకు చనిపోయేటివి. ఇప్పుడు ఈ జల్లి పెట్టిన తర్వాత నాకు ఇక్కడ చనిపోలేదు మిత్ర పురుగులు కనిపించాయి పొలంలో, కనిపించాయి నాకు.
ఎక్కడ కనపడ్డాయి? అంతటా కనపడ్డాయి. ఎలాంటి మిత్ర పురుగులు కనపడ్డాయి?
ఎలాంటివి అంటే మనం ఇంకోసారి ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఆకుపైన ఇట్లా అక్షింతల పురుగు అంటే చాలా పురుగులు ఉన్నాయి సార్ ఇట్లా.
అక్షింతల పురుగులు.
ఇంకా చాలా రకాల పురుగులు ఉన్నాయి, అవి నాశనం కాలేదు. అంటే దానివల్ల పంటకు ఉపయోగం ఉంది, మా మనిషికి మాకు దానివల్ల మొక్క కూడా మంచిగా ఉంటుంది, ఆరోగ్యం.
అంటే రైతుకు ఏదైతే మేలు చేసే పురుగులు ఉన్నాయో వాటికి ఎటువంటి నష్టం జరగలేదు.
మేలు చేసే పురుగులు ఎలాంటి నష్టం జరగలేదు దీనివల్ల. ఈ జెల్ పెట్టడం వల్ల, రసాయనాల వల్ల ఆ పురుగులన్నీ నాశనం అవుతున్నాయి, మేలు చేసే పురుగులన్నీ నాశనం అవుతున్నాయి.
సరే, ఈ జెల్ పెట్టే పద్ధతిని మీరు తెలుసుకున్నతో పాటు మీ తోటి రైతులకి మీ ఊర్లో కానీ పక్క ఊర్లో కానీ ఎవరన్నా అడిగిన వాళ్ళకి మీరు చెప్తున్నారా?
చెప్తున్నాం సార్ మేము మా ఊర్లో చాలామందికి చెప్పాను, చూసాను, నా నుంచి నా పొలంలో చూసిన వాళ్ళే చాలామంది వాళ్ళు వాళ్ళే అనుకుంటున్నారు, నన్ను అడుగుతారు అందరూ, ఇది ఇష్టం చేస్తే బాగుంది మాకు చెప్పి మాకు చెప్పి అడుగుతారు వాళ్ళు. దీనివల్ల చాలా అయితే బాగుంది, ఉపయోగం.
అంటే మిగతా రైతులకి నువ్వు ఈరోజు ఆదర్శంగా
నిలుస్తున్నాం సార్ ఆదర్శంగా. దీని విషయం ఏ విషయంలో అయితే నిలుస్తున్నాం. ఎందుకంటే సరే పత్తులు వాళ్ళు పెట్టుబడులు ఎక్కువ పెడుతున్నారు, నేను తక్కువ పెట్టాను. నాకు ఒకటే సార్, 3 సార్లు పెట్టుకోవడం అంటే 3 సార్లు పిచికారి తగ్గింది నాకు. పిచికారి తగ్గిందంటే దాదాపు అవి ఒక్కొక్కసారి ఎకరానికి 2000-3000 రూపాయలు ఖర్చు వచ్చింది నాకు రసాయన మందుల వల్ల. దీనివల్ల 1400 అంటే చాలా తగ్గిపోయింది ఖర్చు నాకు.
ఇప్పుడు మరి కొంత రైతులు అంటున్నారు మీరు 1400 పెట్టేసేసి తీసుకుంటున్నారు అంటే 1400 ఎక్కువ అనే ఉద్దేశంతో ఉన్నారు. వాళ్ళకి మీరు ఎట్లాంటి మెసేజ్ ఇవ్వాలి?
ఈ రోజుల్లో సార్ 1400 ఎకరానికి పెడుతున్నామంటే చాలా తక్కువ. మినిమం 2000 రూపాయల పైనే పెడుతున్నారు రైతు.
ఆ 1400 పెట్టే ఖర్చును మీరు ఏ రకంగా దీని నుంచి బెనిఫిట్ పొందింది?
ఏ రకంగా పెంచాలంటే లేబర్ మందుకు స్ప్రే చేస్తే అమౌంట్ రసాయనాలకు ఎక్కువ ఖర్చు వస్తుంది, ప్లస్ లేబర్ ఖర్చు వస్తుంది.
ఈల్డ్
అంటే మనకు మందుకు సప్లై కొట్టడానికి దానికి ఖర్చు ఎక్కువ వస్తుంది. ఇది పెట్టడం వల్ల 2 విధాలు లాభంగా సార్, అమౌంట్ రసాయనాల ఖర్చు తగ్గుతుంది, లేబర్ ఖర్చు తగ్గుతుంది, 2 విధాల ఉపయోగమే రైతుకు.
సో దానికి పెట్టిన పైసలు మీకు ఇంచుమించుగా
చాలా మిగులుతుంది నాకు దీనివల్ల ఖర్చు కనీసం ఎకరాకు 2000 రూపాయల దాకా మిగులుతుంది నాకు.
వచ్చేస్తుంది, మిగులుతున్నది. ఇప్పుడు పక్క
దిగుబడి కాకనే మళ్ళీ దిగుబడి కాక రసాయనాల వల్ల ఈ పురుగు అంటే ఈ పురుగు మందుకు పిచికారి చేసే మందుల వల్ల 2000 రూపాయలు మిగులుతుంది ఎకరాకు నాకు.
ఇప్పుడు మీరు చాలామంది రైతులు వివిధ రకమైనటువంటి రసాయనాలు వాడుతున్నారు. ఒకటి కాదు, 2-3 కలిపి వాడతారు.
రకరకాలు వాడుతున్నారు, అవును వాడుతున్నారు సార్.
సో అంత పవర్ఫుల్ మందులు అంటే కొంచెం సింథటిక్ పైరిథ్రాయిడ్స్ అట్లాంటివి వాడడం కూడా చేస్తుంటారు.
పడితే
సో దాంతో కంట్రోల్ కాంది ఈ బొట్టు పెట్టే పద్ధతిలోనే కంట్రోల్ అవుతుంది అని చెప్పేసి మీరు శాస్త్రవేత్తలు చెప్పినారు. మీకేమర్థమైంది దాని గురించి, ఎలా పనిచేస్తుంది అనుకుంటున్నారు?
నాకైతే చాలా సార్ ఈ రసాయనాల వల్ల కుట్టడం వల్ల మామూలుగా సార్ పెద్ద అంటే ఫస్ట్లో నేను స్టార్ట్ చేసిన ఫస్ట్ సంవత్సరం కొంచెం పనిచేసింది. తర్వాత తర్వాత ఏమైంది సార్ అంటే సింథటిక్ ప్యాడ్స్ మందు వాడడం వల్ల అది అలవాటు అయిపోయింది. పురుగు కూడా ఏమైంది, పురుగుకు అలవాటు అయిపోయింది ఆ మందు కూడా.
పురుగుకు అలవాటు అయిపోయింది.
ఆ మందు పురుగు కూడా ఆ మందు ఇట్లా కొట్ట కొద్దిసేపు ఇట్లా మామూలు చచ్చిపోయేలాగా ఉంటుంది, మళ్ళీ మార్నింగ్ పోయి చూస్తే మళ్ళీ ఎప్పటిలాగా కదులుతూనే ఉంటుంది. ఈ సిస్టమ్ వల్ల చాలా వరకు ఉపయోగపడింది.
ఈ బొట్టు పెట్టే పద్ధతి అయింది.
మాకేమర్థమైంది సార్ అంటే బొట్టు పెట్టే పద్ధతి పక్కన అంటే ఆడరక పువ్వులు మొదరక పువ్వులు కలవకుండా సంతానోత్పత్తి జరగకుండా చేస్తుంది అనేది ఒకటి మాకు తెలిసిపోయింది. సైంటిస్టులు చెప్పారు. వాస్తవం కూడా అదే జరుగుతుంది సార్. ఇది ఇందులో ఉండే ఒక రకమైన మందు, ఒక రకమైన వాసన కోసం మొగరక పురుగు అక్కడికి వచ్చి ఆ చెట్టు చుట్టూ కూడా తిరుగుతుంది. అంటే ఆడరక పురుగు సంపర్కం జరగక గుడ్లు పెట్టడం కానీ పిల్లలు పెట్టడం కానీ లేదు.
పేస్ట్ చుట్టూ తిరుగుతాయి,
పేస్ట్ చుట్టూ తిరిగి ఆనే ఉంటుంది, అది అక్కడ చనిపోతుంది అంతే.
కన్ఫ్యూజ్ అయిపోతుంది.
కన్ఫ్యూజ్ అయిపోయి ఇంకా గుడ్డు పెట్టడం లేదు కదా సార్, ఆటోమేటిక్గా పురుగు నియంత్రణ అనేది అదుపులోకి వస్తుంది
కొందరు మరి రైతులు దీన్ని గులాబీ రంగు పురుగుని ఇంచుమించు దాని యొక్క నష్టం 125 రోజులప్పుడు 90 రోజుల తర్వాతనో చూడడం స్టార్ట్ చేస్తున్నారు. మరి వాళ్ళు అప్పుడు వాడితే వాళ్ళకి మరి పని చేయట్లేదు అంటున్నారు.
సార్.
ఏ సమయంలో వాడితే రైతుకి సరిగ్గా పనిచేస్తుంది అనే మీ అనుభవం ప్రకారం చెప్పండి.
అయితే నా అనుభవం ప్రకారం సార్ 90 రోజులు దాటితే పనిచేయదు. యాక్చువల్గా 35 రోజులు దాటిన తర్వాతనే పనిచేస్తుంది. పెట్టుకోవాలి, 30 నుంచి మొదలు పెట్టుకోవాలి దీన్ని.
35 రోజుల నుంచి మొదలు పెట్టాలా?
అక్కడ నుంచి మనం 36 నుంచి ఒక నెల గ్యాప్ ఇచ్చుకుంటూ చేసుకుంటూ పెట్టుకుంటూ పోవాలి.
35 రోజుల నుంచి నెల రోజులు నెల రోజులు నెల రోజులు గ్యాప్ ఇచ్చుకుంటూ పెట్టుకుంటూ పోతే అది కరెక్ట్ పట్టే పద్ధతి అంట.
నెలలో పెట్టుకుంటూ పెట్టుకుంటూ చేసి పెట్టుకోవాలి, కనిపిస్తుంది పద్ధతి అనేది మాకంటే మాకు అనుభవం మాకు అనిపించింది.
వచ్చిన తర్వాత ఏం చేయలేమనే మరి ఎందుకు ఏం చేయలేమనుకుంటున్నారు?
వచ్చిన తర్వాత ఏం చేయలేము కదా సార్ మనం దాన్ని ఏం మేమంటే ఆల్రెడీ పత్తి అప్పటికే రెండు ఫస్ట్ క్రాప్ వస్తుంది.
మీకేం ఎట్లా ఎందుకు?
మన 90 రోజులకు వచ్చేసరికి మొదటి క్రాప్ వచ్చేస్తుంది. దాన్ని తీసినప్పుడు మాకు ఎలాంటి అనిపించింది. రెండో క్రాప్ వచ్చేసరికి మా జనాలకు ఒక ఊహ ఏంటంటే ఇంకా మందేందుకు కొడుతావు పత్తి అయిపోతుంది కదా, ఇంక రెండోసారి ఇంకొకసారి పత్తి తీస్తే అయిపోతుంది, దాన్ని ఏం చేస్తావు పురుగు అనేది వదిలేస్తున్నారు. ఇది పెట్టుకోవడం ఏమవుతుందంటే పురుగు అదుపులోకి వచ్చడం వల్ల మాకు ఆ మూడో వదిలేసే పత్తి కూడా మాకు కలిసి వస్తుంది, లాస్ట్ కాయ కూడా మాకు కలిసి వస్తుంది మాకు.
లాస్ట్ కాయ
దానివల్ల ఉపయోగం మాకు
సో లాస్ట్ కాయలో కూడా పురుగు లేదు.
లేదు, తగ్గింది, చాలా తగ్గింది.
శాస్త్రవేత్తలు కానీ మన భారతదేశంలో చాలామంది శాస్త్రవేత్తలు ఎవాల్యుయేట్ చేసిండ్రు. రైతుల యొక్క సాటిస్ఫాక్షన్ ఆ శాస్త్రవేత్తలకి ఎంకరేజ్మెంట్ అనమాట.
అవును,
ఆ శాస్త్రవేత్తలకి మీరు ఏమైనా వినిపించదలుచుకున్నారా?
ఇలాంటి టెక్నాలజీ ఇలాంటివి ఇంకా చాలా అన్ని పంటలకు కావాలి. రకరకాల విప్లవాత్మక మార్పులు రావాలి వ్యవసాయ రంగంలో. ఎప్పుడైతే మార్పులు మొదలయ్యి ఖర్చు తగ్గించాలి, ఆదాయం ఎక్కువ రావాలి, అలా వస్తేనే రైతుకు లాభం. ఇట్లాంటి మార్పు అంటే విప్లవాత్మక మార్పే ఇది. ఎందుకంటే ఖర్చు తక్కువ, పురుగు అదుపులోకి వచ్చిందంటే 3 క్వింటాల పత్తి వస్తుందంటే మాకు చాలా ఉపయోగం. దానివల్ల అమౌంట్ ఖర్చు వస్తుంది, లేబర్ ఖర్చు అన్నీ చాలా వస్తుంది సార్.
మరి అట్లాంటి శాస్త్రవేత్తలకు మీరు ఏం విన్నపించదలుచుకున్నారు?
మేము మాకు ధన్యవాదాలు చెప్తున్నాం సార్. దీనివల్ల అంటే మాకు ఈ టెక్నాలజీ చూపించినందుకు, మమ్మల్ని ఈ సిస్టమ్ పెట్టినందుకు మాకు అంటే దిగుబడి మాకు పెరుగుతుంది ఇది పెట్టినందుకు. వాళ్ళకు మాకు కృతజ్ఞతలు రుణపడి ఉంటాం మేము ఎప్పుడైతే. ఇది దీంతో పాటు మిగతా పంటలకు కూడా కొన్ని రకాలైన మార్పులు తేవాలని మేము వినియోగించుకుంటున్నాము.
ప్రతి పంటకు కూడా.
ప్రతి పంటకు కూడా మామూలు టెక్నాలజీ పెరుగుతుంది రోజు రోజుకి, దీన్ని కూడా మార్చాలి వాళ్ళని, మిగతా పంటలు కూడా చేయాలని మేము వాళ్ళని కోరుకుంటున్నాం.
ఇలాంటి వ్యవసాయ సంబంధిత వీడియోల కోసం వెంటనే మా ఇన్నోవేటివ్ farming యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.